NRI NEWS కి స్వాగతం. ఈ రోజు వార్తా విశేషాలు.
అందరికీ నమస్కారం. ఈ భారతదేశంలో ముస్లింలకి గత 3 రోజులుగా బ్లాక్ డే అని చెప్పి వర్ణించాల్సి వస్తుంది. ఎందుకంటే రంజాన్ మాసం పూర్తి అయిన వెంటనే ఈ బీజేపీ ప్రభుత్వం ముస్లింల పట్ల చూపిస్తున్న వివక్షకే దీనికి నిదర్శనం. workbord బిల్లు గురించి గతంలో జాయింట్ పార్లమెంట్ కమిటీ వేసినప్పుడే ఈ బిల్లు గురించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వ్యతిరేకిస్తూనే వచ్చింది. ఆ జాయింట్ పార్లమెంట్ కమిటీలో కూడా ఎక్కువ సంఖ్యలో బీజేపీకి సంబంధించిన ఎంపీలు మాత్రమే ఉన్నారు. ఇతరులు చెప్పిన ఏ అంశాన్ని కూడా జాయింట్ పార్లమెంట్ కమిటీ పరిగణలోకి తీసుకోలేదు. అసలు బీజేపీ ప్రభుత్వం ముస్లింలు ఏం చేయదలుచుకునేది అనేది అర్థం కాకుండా ఉన్న పరిస్థితి ఈరోజు. వాళ్ళు గడిచిన 3 సార్లు ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత ఎన్ఆర్సీ అన్నారు, ఆర్టికల్ 370 అన్నారు, హిజాబ్ గురించి మాట్లాడినారు. అంటే ఏదో ఒక రకంగా ముస్లింలని వాళ్ళ మనోభావాలు దెబ్బతినే విధంగా ప్రవర్తిస్తూనే వచ్చారు తప్ప ఏ రోజు కూడా ముస్లింల పట్ల వాళ్ళు పాజిటివ్గా ఆలోచించిన రోజే లేదు. 3 సార్లు వాళ్ళు గవర్నమెంట్లోకి వచ్చారు. 3 సార్లు కూడా ఒక్కొక్క పీరియడ్లో ఒక్కొక్క రకంగా ముస్లింల పట్ల వాళ్ళు డిఫరెన్సెస్ చూపిస్తూ ముస్లింలు కించపరిచినట్టుగానే ప్రవర్తించినారు తప్ప ఇంకోటి కాదు. ఈరోజు workbord బిల్లు గురించి, workbord బిల్లు 2025 గురించి అందరికీ తెలిసిన విషయమే. ఈ బిల్లుని దాదాపు పలు రాష్ట్రాలు వ్యతిరేకించాయి. ఈ భారతదేశంలో 28 రాష్ట్రాలు కలిగి ఉంటే దాదాపు 20 రాష్ట్రాల్లో బీజేపీకి సంబంధించిన కూటమి ప్రభుత్వాలు, బీజేపీ ప్రభుత్వాలు ఉన్నాయి.
8 చోట్ల ఇతరులు ఉన్నారు. అందులో 4 రాష్ట్రాలలో, అది కేరళ కావచ్చు, కర్ణాటక కావచ్చు, తమిళనాడు కావచ్చు, వెస్ట్ బెంగాల్ కావచ్చు, వీళ్ళంతా మూకుముడిగా వ్యతిరేకించారు. అసెంబ్లీలోనే తీర్మానం చేసి పంపించారు. అయ్యా, మీరు తెచ్చే ఈ workbord బిల్లు గురించి, బిల్లులో ముస్లింలకు చాలా కీడు జరుగుతుంది, ఈ దేశంలో కులమతాలకి కొట్లాటలు జరిగేట్టు రెచ్చగొట్టేట విధంగా ఉంటుంది, కాబట్టి ఈ బిల్లును మేము వ్యతిరేకిస్తున్నామని చెప్పి ఆ పలు రాష్ట్రాల్లో అసెంబ్లీలను తీర్మానం చేసి వ్యతిరేకించాయి. కానీ మన దౌర్భాగ్యం ఏమంటే ఈ ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఈరోజు ఉన్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎక్కడ దీని గురించి వ్యతిరేకిస్తున్నాము, ముస్లింలకు న్యాయం జరిగేట్లు మేము చూస్తాము అని మాటే మాట్లాడలేదు. కానీ కొంతమంది టీడీపీ నాయకులు చెప్తారు, మేమేదో సవరణలు చెప్పాము, ఆ సవరణలు అమల్లోకి వచ్చాయి, ముస్లింలకు ఏమో జరిగిపోతుందని. అయ్యా, భారతదేశంలో ఉండే ప్రతి ముస్లిం కూడా ఈ workbord బిల్లు పాస్ కాకూడదని కోరుకున్నారు. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ కానీ ముస్లింలు ఏమవుతారు ఈ ఆంధ్రప్రదేశ్లోనే ఆలోచించలేదు. ఆ తర్వాత జరిగే పరిణామాలు ఏ విధంగా ఉంటాయని ఆలోచించలేదు. కేవలం వాళ్ళు బీజేపీతో ఉన్న వాళ్ళకు ఉండే సంబంధాలను బేస్ చేసుకొని మోడీ గారి మోచేతి నీళ్లు తాగుతూ వాళ్ళు ఈరోజు ఈ బిల్లుకి సపోర్ట్ చేసినారు. నేను ఒకటే చెప్పదలుచుకున్నా, వక్ఫ్ బోర్డుకి సంబంధించి 1954లోనే చట్టం చేశారు. వక్ఫ్ భూములంటే దాదాపు భారతదేశంలో 9,40,00,000 ఎకరాలు వక్ఫ్ బోర్డుకు సంబంధించిన ప్రాపర్టీస్ ఉన్నాయి. 9,40,000 ఎకరాలు వక్ఫ్ బోర్డుకు సంబంధించిన భూములు ఉన్నాయి. ఇవి ఏ ప్రభుత్వాలు ఇచ్చిందో, ఏ నాయకుడు ఇచ్చిందో కాదు. గతంలో మా ముస్లిమ్స్, మా పెద్దలు ఈ ముస్లిం సమాజానికి పనికిరావాలనే ఉద్దేశంతో గతంలో వాళ్ళు వక్ఫ్ బోర్డుకి సంబంధించి ఇచ్చిన భూములు అవన్నీ. వాటిపైన వీళ్ళ పెత్తనం ఏంటి, వీళ్ళేంటి చట్టం చేయడము? మీరు అదేవిధంగా మందిరాల గురించో, అమృత్సర్ గురించో, చర్చిల గురించి కూడా చేస్తారా? మీరు ఏం చేయదలుచుకున్నారు? రాజ్యాంగంలో మాకుండే హక్కుని కాలరాస్తూ దుర్మార్గమైన చర్యలు తీసుకుంటున్నారు ఈరోజు. అదేవిధంగా భారతదేశంలో మైనార్టీలకు సంబంధించి ఆర్టికల్ 25 కానీ, 26 కానీ, 29 కానీ, 30 కానీ మాకు అనుకూలంగా ఉన్నాయి ఆర్టికల్స్ అవన్నీ. వాటిని అన్నింటిని కూడా మీరు ఈరోజు కాలరాస్తున్నారు. నేను ఒకటే చెప్పదలుచుకున్నా, ఇప్పటికి కూడా మించిపోయింది ఏం లేదు. పార్లమెంటులో రాజ్యసభలో కూడా బిల్లు ఆమోదమైంది. ఇప్పుడు రాష్ట్రపతి గారి దగ్గర ఉంది బిల్లు. ఇప్పుడైనా కూడా ఈ బిల్లును వ్యతిరేకించే ప్రతి ఒక్కరు కూడా, ప్రతి పార్టీ కూడా, పార్టీలకు అతీతంగా సుప్రీంకోర్టులో కూడా దీన్ని అప్పీల్ చేయాలని చెప్పి నా విన్నపం. అదేవిధంగా ఈ భారతదేశంలో ఉండే వక్ఫ్ భూములలో దాదాపు 27% ఉత్తరప్రదేశ్లో ఉంది. ఆ రాష్ట్రంలో కూడా దీన్ని వ్యతిరేకిస్తున్నారు.
అయ్యా చంద్రబాబు నాయుడు గారు, ఎలక్షన్ల ముందు మీరు ముస్లింల పట్ల చూపించే ఈ ప్రేమ ఇవన్నీ కపటమని ఈరోజు తేలిపోయింది. మా హక్కుల్ని నేలరాస్తున్నారు మీరు, మా హక్కుల్ని హరించబోయినట్టు చేస్తున్నారు. ఈ దేశంలో కాక ఈ రాష్ట్రంలో కూడా కులమతాలకు చిచ్చు పెట్టే విధంగా ఈ workbord చట్టం తెచ్చినారు. దీన్ని మీరు వ్యతిరేకించుంటే మేము షబాష్ చంద్రబాబు నాయుడు గారిని చెప్పేవాళ్ళం. కానీ ఈరోజు షబాష్ జగన్మోహన్ రెడ్డి గారిని చెప్పాల్సిన అవసరం ఉంది. ఆయన ప్రతి విషయంలో కూడా ముస్లింలకి అండగా ఉన్నా అని చెప్పారు. గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముస్లింలకు గుండెకు దగ్గరగా చేర్చుకున్న వ్యక్తి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ఆయన తదనంతరం జగన్మోహన్ రెడ్డి గారే ముస్లింల పట్ల ఆలోచించిన నాయకుడు, ఈ రాష్ట్రంలో ఉండే ఏకైక వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. నేను ఒకటే అందరికీ అప్పీల్ చేయదలుచుకున్నాను, అన్ని పార్టీలకి, మేము ఈ విషయంలో ఎందాకైనా పోరాడదాం. ఈ workbord బిల్లు పాస్ కాకుండా చూసుకోవాల్సిన అవసరం ఉంది. రాష్ట్రపతి గారి దగ్గర ఉంది ఇప్పుడు ఈ సమస్య. వాళ్ళు కూడా ఆలోచించి ఈ దేశంలో ఏం జరుగుతుంది, దీనివల్ల ముస్లింలకి కీడా మంచి జరుగుతుందా అనేది ఆలోచించాలని చెప్పి నేను వేడుకుంటున్నాను. Thank you.